నమస్తే, welcome to 6TV. నేను రవి. బులెటిన్లో డీటెయిల్ చూస్తే మొయినాబాద్ ఫామ్ హౌస్ వ్యవహారంపై బీజేపీ హైకోర్టును ఆశ్రయించింది. బీజేపీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పార్టీ ప్రతిష్ట దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. మునుగోడు ఉప ఎన్నికల నేపథ్యంలో తమ పార్టీకి వస్తున్న ఆదరణ చూడలేకనే టీఆర్ఎస్ పార్టీ కుట్ర చేసిందని పిటిషనర్లో పేర్కొన్నారు. సిబిఐ సిట్టింగ్ జడ్జితో ఈ కేసును సమగ్రంగా విచారణ జరిపించాలని కోరారు. పిటిషన్లో 8 మందిని ప్రతివాదులుగా చేర్చారు. Telangana home principal secretary, Telangana DGP, Cyberabad police commissioner, Rajendra Nagar ACP, Moinabad SHO, కేంద్ర home affairs, CBI MLA Rohit రెడ్డిని ప్రతివాదులుగా చేర్చారు. బీజేపీ ప్రచారాలను అడ్డుకునేందుకు అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయని, అందులో భాగంగానే మొయినాబాద్ ఫామ్ హౌస్ ఘటన అని గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి తన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్పై హైకోర్టు శుక్రవారం విచారణ జరిపే అవకాశాలు ఉన్నాయి.